ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడు ఆ సాయినాథుని మనం ప్రార్థిస్తూ ఈ యొక్క సత్సంగ కార్యక్రమంలో ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. baba జీవిత చరిత్ర ఎవరు రాశారో మనకు తెలుసు, హేమాద్రిపంత్ గారు. అంటే ఈ హేమాద్రిపంత్ గారు పంతొమ్మిది వందల పది baba దగ్గరికి రావడం జరిగింది. baba గారు జీవించినంతకాలము baba దగ్గర ఉండడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు baba గారిని అడగడం, baba గారు కొన్ని కొన్ని విషయాలు మీరు విశదీకరించి టూకీగా జీవిత చరిత్ర రాయమని baba గారు చెప్పడం, ఆశీర్వదించడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల పది నుంచి పద్దెనిమిది వరకు అంటే ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాలు baba దగ్గర అనేక సంఘటనలు చూశాడు, baba చెప్పిన విషయాలు విన్నాడు, అక్కడ అనుభవాలు తెలుసుకున్నాడు. తెలుసుకుని baba జీవిత చరిత్ర పుస్తకం రాయడం జరిగింది. అయితే baba గారు అరవై సంవత్సరాలు జీవించాడు ద్వారకామాయిలో. అంటే ఆయన ద్వారకామాయిలో నివసించింది అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాలు హేమాద్రిపంత్ baba దగ్గర ఉన్నది కేవలము ఎనిమిది సంవత్సరాలే. ఆ ఎనిమిది సంవత్సరాలు తనకు వచ్చిన అనుభవాలు, అదేవిధంగా బా వారు లేని యాభై సంవత్సరాలు అనేక అనుభవాలు జరిగినాయి baba దగ్గర. అనేక అనుభవాలు, ఆ అనుభవాలు కొన్ని అనుభవాలు తెలుసుకొని రాయడం జరిగింది. అంటే baba జీవిత చరిత్రలో నిజంగా baba యొక్క అనుభవాలలో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే జీవిత చరిత్రలో పొందుపరచడం జరిగింది. పొందుపరచని విషయాలు చాలా ఉన్నాయి. అయితే baba గారు అనుమతి పొంది ఈ యొక్క పుస్తకము హేమాద్రిపంత్ ఈ యొక్క బుక్కు వ్రాసే ముందు కొన్ని పద్ధతులు పాటించాడు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కేవలము baba గారి యొక్క అనుమతితో, ఆశీస్సుతో, ఆయన అనుగ్రహంతో, ఆయన బ్లెస్సింగ్స్తోనే హేమాద్రి హేమాద్రిపంత్ baba జీవిత చరిత్ర రాయడం జరిగింది. అంటే ఒక పుణ్య కార్యక్రమాన్ని మనం ప్రారంభించేటప్పుడు మనం ఏం చేయాలి, ఇది మనకు baba జీవిత చరిత్ర హేమాద్రిపంత్ ద్వారా మనం తెలుసుకోవాలి. అంటే మనం baba భక్తులం కదా, ఏంటి ఏదో ఇవన్నీ అవసరం లేదని చాలామంది అపోహలు ఉంటాయి. అందుకని నేను ఇక్కడ చెప్తున్నా. హేమాద్రిపంత్ గారు ఈ పుస్తకం రాసేటప్పుడు చాలా ఆచారాలు పాటించాడు. మొట్టమొదటి గణపతిని ప్రార్థించాడు, గణపతి ప్రార్థన చేశాడు, గణపతి పూజ చేశాడు. గణపతి ప్రార్థన అయిపోయి గణపతి పూజలైన తర్వాత సరస్వతి దేవిని ప్రార్థించాడు, సరస్వతి పూజలు చేశాడు. ఇవన్నీ అయిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూడా, త్రిమూర్తులను కూడా ప్రార్థించడం జరిగింది. త్రిమూర్తులను ప్రార్థించి త్రిమూర్తుల యొక్క పూజలు చేయడం జరిగింది. ఈ త్రిమూర్తుల పూజలు అయిపోయిన తర్వాత వారి యొక్క గృహదేవత ఎవరైతే ఉన్నాడో ఆది నారాయణుడు, ఆ గృహదేవతను ఆది నారాయణకు కూడా పూజ చేసి ఆయనకు దీక్ష పట్టి ఆయన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇవి చేసిన తర్వాత వారి గోత్రం యొక్క ఋషులు పరాశరుడు, భారద్వాజుడు, ఈ విధంగా వాళ్ళ గోత్రం సంబంధించిన గోత్ర ఋషులను కూడా వారికి కూడా పూజించడం జరిగింది. గోత్రం యొక్క ఋషులు, గోత్ర ఋషులను కూడా పూజించి ఆ తర్వాత వాళ్ళ తల్లి, వాళ్ళ తండ్రి, వాళ్ళ పిన్నమ్మ, వాళ్ళ తాత, ఈ విధంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఆయన పూజలు చేయడం జరిగింది. ఈ తల్లిదండ్రులు కూడా పూజించిన తర్వాత ఈ అన్ని సంప చూడండి ఎన్ని సంప్రదాయాలు, గణపతిని, సరస్వతిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, గోత్రం యొక్క ఋషులను, గ్రామ దేవతలను, కులదేవతలను, ఇంటి దేవతలను, ఋషులను, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులను, ఇన్ని సంప్రదాయాలు పాటించి ఆ తర్వాత బాబా జీవితచరిత్ర పుస్తకం రాయడం జరిగింది. కాబట్టి ఒక బాబా జీవితచరిత్ర పుస్తకం రాయడం కోసం ఇన్ని సంప్రదాయాలు, ఇన్ని సిస్టమ్స్ పాటించిన తర్వాతనే ఆయన పుస్తకం రాయడం జరిగింది. కాబట్టి మనం కూడా ఏంటంటే, అంటే ఈ యొక్క విషయంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక కార్యక్రమాన్ని మనం ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రారంభించాలి అంటే మనం కూడా ఈ పద్ధతులు పాటించాలి. ఏంటి ఈ యొక్క సంప్రదాయాలు పాటించాలి. ఇవన్నీ పాటించి మనం చేసినప్పుడు మాత్రమే మనం చేసిన చేసే యొక్క కార్యక్రమం దిగ్విజయం కావడం జరుగుతుంది. జై సాయిరామ్.